సార్. అవును సార్. వేదికలు అలంకరించిన పెద్దలు జస్టిస్ ఆకుల వెంకట సాయి గారు, రిటైర్డ్ జడ్జ్, అలాగే my big brother K Laxman గారు, judge Telangana high court, justice K Manmadharao గారు, జస్టిస్ బి కృష్ణమోహన్ రావు గారు, అలాగే ఈ సభకి కారకులైన శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారు, శ్రీ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు, ఆసీనులైన పెద్దలందరికీ కూడా నా నమస్సుమాంజలు. ఇక్కడ ఈ సమావేశానికి నన్ను ఆహ్వానించినప్పుడు రచయితల సంఘం, నేనేం పెద్ద రచయితని కాదు అని కొంచెం భయపడ్డా. తర్వాత లేదండి న్యాయపాలనకు సంబంధించి మీరు రమ్మండి అని. నేనేదో రెండు రకాల స్పీచ్లు రాసుకొచ్చాను వాస్తవంగా. కానీ అందులో ఒక స్పీచ్ కానీ ఇప్పుడు మీకు చెప్తే, ఈ ఎన్టీఆర్ ప్రాంగణం కాబట్టి పెద్దలు సొట్టి పొట్టి శ్రీరాములు సభా ప్రాంగణం, అలాగే ఎన్టీ రామారావు గారు ఒక మాట ఉంది, పామర జనోహితములైన ప్రళవాక్యం పలుకుటకు ప్రాజ్ఞులు అంగీకరింపులనే పదం ఉంది. నేను వచ్చిన ఒక స్పీచ్ కానీ రాసుకొచ్చి అని చెప్పాను అనుకోండి, మీరు ఏ సభలో ఏం మాట్లాడుతున్నారో మీకు స్పృహ ఉందా అని ఆసీనులైన పెద్దలు అడిగే అవకాశం ఉంది. కాబట్టి నేను మీకు ముందుగానే తెలియజేస్తున్నా. ఉన్నంత వరకు ఉంచండి, మిగతాన్ని ఎడిట్ చేయండి. అయితే రెండు రకాలు, ప్రసంగం చేసుకుందామా, మాట్లాడుకుందామా. మనం తెలుగు భాషలో మాట్లాడుకొని మన అమ్మ భాషను గుర్తు చేసే రకంలో ప్రసంగం కంటే కూడా మాట్లాడుకుంటే బాగుంటుందని చెప్పేసి అనుకుంటూ నేను 2022 ఆగస్టు 16 తర్వాత నేను దాదాపు ఒక 28 నుంచి 30 సభలకు హాజరయ్యాను. మీరందరూ జాగ్రత్తగా వినాలి ఈ ఒక్క వర్డ్. నన్ను పిలిచింది జడ్జితో పాటు, సార్ మీరు తెలుగులో మాట్లాడుతున్నారని మిమ్మల్ని పిలుస్తున్నాం సార్ అన్నారు. దీనికి మీరు స్పందించాలి చప్పట్ల రూపంలో. నేనట తెలుగు మాట్లాడతాను కాబట్టి తెలుగులో అంటే ఈ సభకు వేరు, ఇది వేరు, వేరే సభలకు నన్ను పిలిచిన ఏంటంటే తెలుగు మాట్లాడటానికి. మా భద్రాచలంలో ఒక సోడా కొట్టే మనిషి ఉండేవాడు, ఒక రిక్షా తొక్కే మనిషి ఉండేవాడు. ఆ రిక్షా తొక్కే వాళ్ళ అమ్మాయి బాగా చదువుకుంటా ఉంటే ఇలా కొంచెం అభ్యుదయ భావాలు కలిగిన వాళ్ళు ఫీజులు కట్టి ఆ అమ్మాయిని చదివిస్తూ ఉన్నారు. వన్ ఫైన్ మార్నింగ్ ఆ అమ్మాయిని చదవద్దని చెప్పేసి ఆ రిక్షా కార్మికుడు ఈ సోడా కొట్టే అబ్బాయి వాళ్ళ కొడుక్కి సంబంధం కుదిరిచ్చాడు.
వాళ్ళు పిలిచి అడిగారు, ఎందుకయ్యా బాగా చదువుకున్నది కదా అమ్మాయి, ఎందుకు ఇస్తున్నావు సోడా వాళ్ళకంటే, ఆడు సోడా బాగా కొడతాడయ్యా అన్నాడు. నా పరిస్థితి కూడా అంతే. నేను జడ్జినను, మీరు చప్పట్లు కొడితే మీకు కూడా హెల్త్ బాగుంటుంది కదా. నా పరిస్థితి కూడా అంతే. నేను తెలుగు మాట్లాడతానంటే అమ్మని అమ్మ అన్నందుకు, మమ్మీ అన్నందుకు నాకు తగిన అత్యంత గౌరవప్రదమైన సన్మానంగా ఇది భావిస్తున్నా. ఇక మనకు తెలిసిందే, ఏ ఇద్దరు తెలుగులో కలిసినా సరే ఇంగ్లీష్లో మాట్లాడుకుంటాం. మన భాషకు సంబంధించి మనం చాలా సిగ్గుపడతామని. అంటే ఇది ఎవరో చెప్పారు కాబట్టి నేను చెప్తున్నా, అది నిజమని నేనేం నమ్మట్లేదు. ఒక రెండు రోబోలని జపాన్లో ఎదురెదురుగా కూర్చోబెట్టి కమాండ్స్ ఇచ్చిన తర్వాత ఒక 20 నిమిషాలు ఆ రోబోలు కొత్త భాషను తయారు చేసుకొని వాటిల్లో వాటిలో మాట్లాడుకోవటం మొదలుపెట్టినాయి. అంటే అవి కూడా సొంత భాషని క్రియేట్ చేసుకుని మాట్లాడుకునే స్థితిలో ఉండి అంత భాషాభిమానం ఉంటే, ఆత్మాభిమానం కలిగిన మనం ఏ భాషలో మాట్లాడుకోవాలో మన విజ్ఞతకే మనం వదిలిపెడదాం. ఇకపోతే మొన్న ఈ మధ్య ఒక మీటింగ్కి వెళ్ళా. అందరూ తెలుగు వాళ్ళే, సుబ్బారావు గారు, నగేషు, శ్రీనివాస్ గారు, జయశంకర్ గారు, శ్రీలక్ష్మి గారు, లింగన్న, వీళ్ళందరూ ఉన్నారు. అందరూ సూట్లు వేసుకొని చాలా కష్టపడి ఇంగ్లీష్ మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ ఉన్న పెద్దలందరికీ తెలుసు, చిన్నపిల్లలకి తెలియకపోవచ్చు. లారెల్ అండ్ హార్డీ అనే ఒక సినిమా ఉంది, అప్పుడు మూకీ సినిమా. ఒకరోజు లారెల్ అండ్ హార్డీ అనేవాళ్ళు ఒక చిన్న టెంట్ వేసుకొని విపరీతమైన ఆనందంలో ఉండి బార్బిక్యూ కాల్చుకుంటూ సంగీతంలో మునిగిపోతారు. దాని పక్కనే అద్భుతమైన సెలయేరు ఉంటుంది. దాని మీద మెట్లతో పాటు బ్రిడ్జి ఉండి అవతల బోరింగ్ ఉంటుంది. ఈ లోపల ఆ టెంట్కి నిప్పు అంటుకుంటుంది. ఎవరైనా ఏం చేస్తారు? పక్కనే ఉన్న నదిలో నుంచి నీళ్లు తీసుకొని ఆర్పుకుంటారు, తాగుతారు. వీళ్ళు ఆ పని చెయ్యరు. చెరుకు ఒక 2 బకెట్లు పట్టుకొని నదిని దాటి బ్రిడ్జి అవతలకెళ్ళి బోరింగ్లు కొట్టుకొని వచ్చి మంటలు ఆర్పుకుంటుంటారు. మన పరిస్థితి కూడా అదే. పోనీ అదేమన్నా అద్భుతమైన ఇంగ్లీషు ఫ్లాక్సినోసిన్ ఇన్ఫిలిఫికేషన్ హిప్పోపోటోమోనస్ట్రానియస్ ఫిడాలియా ఫాబియా అని అన్నారంటే అది కూడా లేదు. ఈ ఫ్లాక్సినోసిన్ ఇన్ఫిలిఫిలిఫికేషన్ అనే పదం 27 అక్షరాలు మా బావ నాకు మొన్న చెప్పింది. ఇంత పెద్ద అక్షరంలో మన తెలుగులో ఒక మాట చెప్పాలంటే నిన్ను నువ్వు ఎందుకు తగ్గించుకుంటావని. ఇకపోతే హిప్పోపోటామోనస్ట్రానియస్ ఫిడాలియా ఫాబియా అనేది 47 అక్షరాలు. పెద్ద అక్షరాలను చూసి భయపడే పదానికి పర్యాయ పదం ఇది. అంటే మనం ఛందస్సు అంటే సరిపోద్ది. ఇది భాషకు వ్యతిరేకం కాదు, నేను ఎవరిని విమర్శించడం లేదు. ఆ సపోర్టుగా మీరు చప్పట్లు కొట్టుకుంటే నేను ఇంకెక్కువ సంతోషపడతా.
ఇది ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో ఉంది మనకి జాడ్యం. మీరు పాత సినిమా పాత దేవదా చూశారు కదా, ఓ దేవదా చదువు ఇదేనా, మన బాసే వదిలేసి సిసలు దొరల్లే సూటు బూట, అప్పుడు ప్రారంభమైంది ఇది. అలా నేనేసుకున్న సూటుని విమర్శించకండి మీరు, నేను తెలుగే మాట్లాడుతున్నా. అయితే ఒకనొక కథ చెప్తా, ఇది బాగా గుర్తుండిపోవాలి మనకి. వివేకానంద స్వామిని ఒక రోజున మీరు భోజనానికి రమ్మంటే ఆయన బయలుదేరేస్తారంటే, అదేంటండి సూట్ వేసుకురమ్మన్నారు. అదేంటండి సూట్ అంటే మీరు సూట్ వేసుకుంటే జెంటిల్మన్లా కనపడతారు అన్నారట. ఆయన అన్నారు, మా దేశంలో వ్యక్తుల్ని లేదా జెంటిల్మన్లు అనే వాళ్ళని వాళ్ళ వ్యక్తిత్వం ఆధారంగా చేస్తాము, మీ దేశంలో జెంటిల్మన్ని టైలర్లు తయారు చేస్తారు అన్నారు. దయచేసి ఈ విషయం ఎవరికి ఆపాదించకండి. అయితే నేను నవీన్ రావు గారు జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు చాలామంది వ్యక్తులు వచ్చేసి, oh congratulation sir, you deliver the judgement Telugu అన్నారు. అంటే మేము తెలుగులో తీర్పు వెలువరించినందుకు మాకు ఇంగ్లీష్లో ప్రశంసలు వచ్చాయి. ఇది మన పరిస్థితి ఇప్పుడు. రెండు, నా వరకు నేను చూసుకుంటే చాలా వరకు మన సోదరులు చాలామంది కూడా, మేము ఇందాక వీరు చెప్పినట్టుగా దాదాపు 90% వరకు కూడా మేము తెలుగులోనే మాట్లాడతాం. ఎందుకంటే కక్షిదారులకు కూడా అర్థం కావాలనే ఉద్దేశంతో మేము అదే మాట్లాడుతుంటాం. మాది భద్రాచలం గిరిజన ప్రాంతం. సెటిల్మెంట్ పట్టా అని ఇచ్చేవాళ్ళు అంతకుముందు, మీకు ల్యాండ్ సెటిల్మెంట్ అంటారు. దాన్ని ఇంగ్లీష్లో తయారు చేస్తే అది మాకు పట్టా అనుకూలంగా ఉందని 30-40 ఏళ్ల పాటు అది చూరు కింద దాచుకున్న గిరిజన ప్రాంతంలో ఉన్న ప్రజలు నాకు బాగా తెలుసు. అసలు కక్షిదారు డబ్బులు ఇస్తాడు, ఇద్దరు లాయర్లు జడ్జిలందరూ కూడా ఇంగ్లీష్లో మాట్లాడుకుంటారు, జరిగేది ఎంతో వాళ్ళకి తెలియదు వాస్తవంగా. సరే, ఒకానొక సందర్భంలో మొన్న ఈ మధ్య చెప్తాను సార్, టైం ఉందిగా? టైం ఉందిగా, ఓ 2 నిమిషాలు. Thank you. ఒక సీనియర్ న్యాయవాది ఇట్లా పేపర్ తిరిగేసి, sorry my lords, I'm troubling your lordships by reading the vernacular language, next page is in English అన్నట్టు. నేను ఆశ్చర్యపోయా, నన్నెందుకు ట్రబుల్ చేస్తున్నావు? మాతృభాషలో మాట్లాడే డాక్యుమెంట్ ఉంటే మనక మనమే ఆత్మాన్యూన్యతా భావంతో పక్కనే ఇంగ్లీషును చదువుదామన్నారంటే మన ఆలోచన విధానాలు ఏ స్థాయిలో దిగజారిపోతున్నాయో మనం ప్రశ్నించుకోవాలి.
అలాగే మొన్న ఈ మధ్య ఓ చిన్న కథ చెప్తా మీకు. అంటే కథ అంటే పెద్దలకు చెప్పేది కాదు, చిన్న వాళ్ళకి. బహుశా ఇది పామరజనోహితమైన ప్రళవాక్యము కావచ్చు. మీ ప్రాజ్ఞులను అంగీకరించకపోతే మాత్రం దీన్ని కట్ చేయండి, ఇది మాత్రం రిలీజ్ చేయకండి, బాగోదు. నేను లాయర్ అవ్వడానికి కారణం ఉంది, అది తెలుగు భాష. తెలుగు భాష ఎందుకంటే మనందరం తెలుగులో చదువుకున్న దాంట్లో గొప్పతనం ఏందని మీరు నన్ను అనొచ్చు. కానీ నేను చిన్నప్పుడు ఎస్పి బాలు గారు ఫేవరెట్. ఇప్పుడు కూడా నాకు బాలు గారు అంటే చాలా ఇష్టం, మహానుభావుడు. చాలామంది గొప్ప గొప్ప రచయితలు ఉన్నారు. ఎందుకంటే పేరు చెప్పుకుంటే ఏదైనా ఒకటి మిస్ కావచ్చు, ఆ ప్రమాదం ఉంది కాబట్టి చాలామంది. చిన్నప్పుడు మా నాన్న ఊర్లో పెద్ద మనిషి కాబట్టి ఎవరైనా వచ్చేవాళ్ళు, భార్యాభర్తల తగాదాలు ఉంటే ఒక భార్యాభర్త వచ్చి గొడవ పడతారు. సారీ, ఒక భార్యాభర్త కాదు, ఒక భార్య ఇద్దరు భార్యలు ఒక భర్త. కథ కోసం మొదటి భార్య తిడుతోంది, ఆవిడెవరండి తెలియనే తెలియదు, అసలు ఆవిడకి ఏమైనా పెళ్లి చేసుకోలేదు అని అంటే, ఆ రెండో భార్య డిఫెన్స్ తీసుకొని భూదేవి సాక్షి అండి, ఆకాశం సాక్షి అండి, ఓ పంచభూతాల సాక్ష్యం అంటే ఈ పెద్ద భార్య అంది, పిలువు సాక్ష్యం చెప్పించి కావాలంటే భూమి చేత అంది. నేను ఈ పాయింట్ పట్టుకున్నప్పుడు ఇది కట్ చేయాలి, బాగోదు జడ్జిని కదా, ఇది కట్ చేయండి. కార్తీక దీపం సినిమాలో నింగి సాక్షి నేల సాక్షి నిన్ను వలచిన నా మనసే సాక్షి మనసులోన మనుగడలోన నాలో నీవే సగబాలంటే నేను వెంటనే మా నాన్నకి చెప్పా, నాన్న ఇవి సాక్ష్యాలుగా చెల్లవు కదా అని. ఎవరో కొట్టాలి, లేకపోతే ఉత్సాహం ఉండదు ఇక్కడ, మీకు కూడా హెల్త్కి మంచిది కదా, పొద్దున వాకింగ్ కూడా చేసినట్టు లేరు మీరు. చూస్తే మా నాన్నదన్నాడు, వీడేదో లాయర్ అయ్యేటట్టున్నాడు కదా అన్నాడు. అక్కడ పడిందండి ఈ బీజం. ఇది ఈ నింగి నేల సాక్ష్యం చెల్లదనే దగ్గర నుంచి ప్రారంభమే ఇగో ఈ స్థితిలో ఇక్కడ నిలబెట్టింది నన్ను. ఇకపోతే తెలుగు భాషను అడ్డం పెట్టుకొని మేము మార్కులు సంపాదించాం, ఇది కొంచెం కట్ చేయాలి. దెబ్బలో పడ్డాం, అది చెప్పాలి మీకు. ఒకానొక సందర్భంలో ఒక అపురూపమైన వ్యక్తిగా ఒకరిని వర్ణించడం కోసం ఒక పదప్రయోగం చేశారు. బహుశా వేటూరి గారు అయి ఉండొచ్చు, సబ్జెక్టు కరెక్షన్. నువ్వు పట్టు చీర కట్టుకుంటే ఓ పుత్తడి బొమ్మ, ఆ కట్టుబడికి తరించేను పట్టు పురుగు జన్మ అనే పదం ఉంది. ఎందుకో స్ట్రైక్ అయింది, దీన్ని మనం ఎక్కడన్నా వాడొచ్చా అని. మేము చాలా చిన్నోళ్ళం, స్కూల్లో చదువుకుంటున్నప్పుడు మేము మా తెలుగు ఉపాధ్యాయురాలు గారు ఉండేవారు, వేరే దాంట్లో కూడా ఇంకో టీచర్ ఉండేవాళ్ళు.
వాళ్ళిద్దరిని ఎలాగైనా ఇంప్రెస్ చేయాలనే ఉద్దేశం మేము ఏం చేసామంటే, మా తెలుగు ఉపాధ్యాయుల దగ్గరికి వెళ్ళి చెప్పాం, టీచర్ టీచర్ ఆ సినిమాలో ఆ పాట చూస్తూ ఉంటే మా అమ్మకి మీరే గుర్తొచ్చారాట అన్నాం మేము. కొట్టాలి మరి. ఆవిడ నిజంగా పొంగిపోయారు. తెలుగు మనం ఏమి రాసామో తెలియదు, ఆమె అయితే గౌరవప్రదమైన మార్కులు ఇచ్చారు. ఊరుకున్నాడు ఊరుకోకుండా నా పక్కనున్న ఫ్రెండు ఇంకో పదం వాడలేడు. అంటే ఆవిడంది, మరి ఆమె పరిస్థితి ఏంటంటే, ఇది షూట్ చేయకండి బాగా అంది, మీరు కట్టుకుంటే ఆ పట్టుపురుగు జన్మ దాన్ని ఏమైంది చెప్పాడండి. మరి ఆవిడంటే ఉన్న పట్టు పురుగులు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతాయి అన్నాడు. ఇది చాలా దారుణమైన ప్రయోగం. దీనికి మూల్యం 2-3 నెలల తర్వాత మేము బాగా చెల్లించుకోవాల్సి వచ్చింది మా వీపుల మీద వాతలతోటి, సబ్జెక్టు కరెక్షన్. అయితే ఇక్కడ రెండే రెండు అంశాలు మీకు చెప్పేసి ముగిస్తే, చాలామంది వీరున్నారు కాబట్టి. ఒక కేసు చెప్తాం మీకు, కొంచెం భావోద్వేగంగా ఉండే కేసు. ఈ తెలుగుకు స్ఫూర్తిని ఇచ్చిన అనేక మంది మహానుభావులతో పాటు మేము తెలుగులో తీర్పు రాయటానికి కారకునైన ఎన్వి రమణ గారు, అలాగే తెలుగు భాష మీద మమకారం ఉన్న ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు, గ్రేట్ రెస్పెక్ట్. విఆర్పురం అనే ఒక ఊర్లో ఒక గిరిజనుల్ని కొంతమంది మోసం చేశారు. ఒక గిరిజనుడు ఆచ్ఛాదన లేకుండా వచ్చి నాతో ఒక మాట మాట్లాడాడు. అయ్యా, మా అడవిలో క్రూర మృగాలు ఉన్నాయి, చిరుతపులు ఉంది, పులుంది, ఎలుగుబంట్లు ఉన్నాయి, తోడేలు ఉన్నాయి, నక్కలు ఉన్నాయి, రకరకాల. అవి ఎప్పుడైనా మా గ్రామం మీద కానీ దాడి చేస్తే ఒక ఆవునో మేకనో దేనో తీసుకుపోతారు. మీరేంటయ్యా పోలవరం ల్యాండ్ ఎక్విషన్ అనే పేరుతో వచ్చి ఇంగ్లీష్లో మాట్లాడి మా సర్వం దోచుకుపోయారు కదా అన్నాడు. అంటే వారికి రావాల్సిన ఆర్థిక సహాయంలో చాలామంది ఇన్వాల్వ్ అయి వాళ్ళ తెలివితేటల మొత్తం వాళ్ళ మీద రుద్ది దోచుకుపోయినప్పుడు ఆ పదం అతను నాకు మీద ప్రయోగించాడు. అది నాకు చాలా బాధ కలిగింది. అప్పటికి నేను జడ్జిని కాదు, నేను ఎన్నో నిద్రలేని రాత్రులు గడపాల్సి వచ్చింది. ఎంతోమంది ఇంకా పెద్దలు ఉన్నారు కాబట్టి ఇంకా 2-3 లైన్స్ ఉన్నాయి, కానీ సమయం అయిపోతుంది అన్నట్టుగా భావిస్తూ నేను ముగించాలనుకో. ఏమా ఏమంటారు? ఒక్క నిమిషం అయితే ఒక్క నిమిషం చెప్పేసి వదిలిపెడతాను. అయితే ఒక్క నిమిషం చెప్పేసి వదిలిపెడతాను. మీకు రెండు అంశాలు ఉన్నాయి. అంటే మనం ఏదైనా వినే సందర్భంలో దాన్ని ఎలా వాడుకోవాలంటే భాషని హెల్ప్ చేసుకొని నేను కొంచెం ఎక్కువగా బాగుపడ్డానని చెప్పాలి. మీరంతా నేను కొంచెం ఎక్కువ బాగుపడ్డా భాషను. అవంతా ఏమి లేదు, సినిమా సంగీతాలు అవన్నీ కూడా. రామారావు గారు ఒకనొక దాంట్లో తన గుడ్డి చెల్లెల్ని ఉద్దేశించి, రాముడు కాదు కృష్ణుడు కాదు, నువ్వు పూజించే దేవుళ్ళలో లోపాలు లేనివాడనే పదం వాడారు. మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది అది, అదంతా కూడా గుర్తుంది. దీన్ని నేను ఒకానొక సందర్భంలో ఏదో వాడుకొని 4 మార్కులు సంపాదించాం, సంతోషం అక్కడితో. కానీ నేను ఒక అడ్వకేట్గా అయిన తర్వాత నదులన్నీ కూడా పొల్యూషన్ అయిపోతున్నాయి, అన్ని నదులు చచ్చిపోయేలా ఉన్నాయి, దీని మీద ఒక పబ్లిక్ ప్రజోపయోగమైన వాద్యం వేయమన్నారు. వేసినప్పుడు వేసాం. మీరంతా ఇప్పుడు దీన్ని శ్రద్ధగా వినాలి. ఫస్ట్ ఎలా చెప్పాలి? గోదావరి, కృష్ణ, రకరకాల నదులన్నీ కూడా పొల్యూట్ అయిపోతున్నాయి అన్నారు. నేను రాత్రిపూట కూర్చొని 3:30 లేసి ఇదంతా స్పీడ్గా చదువుకుంటున్నాను. మా ఆవిడొచ్చింది, ఈ చదివేదో నువ్వు అప్పుడే చదివి ఉంటే ఎంత బాగుండేది, ఈ ప్రాబ్లం వచ్చేది కదా. ఇక్కడే ఉంది ఆవిడ. ఈ ప్రాబ్లం లేదు కదా, ఏదో సరదాగా చదువుతారు అనుకో, లాజేరు ఇప్పుడు రోజు చదవాల్సి వస్తుందని చెప్పేసి ఏదో విమర్శనాత్మకమైన కోణంలో ఉంది. అందులో ఒకానొక వర్డ్ తీశాను నేను. నదుల గురించి మనం బాగా చెప్పాలి అంటే ఈశ్వరుడు యొక్క జటాజూటంలోకి గంగ పడింది కాబట్టే గంగకి అంత విలువ వచ్చింది, అందరికీ తెలిసిందే కదా మనకి. దీన్ని వెతుకుతూ ఉంటే మహానుభావుడు సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు వేటూరి రాశారు, నటరాజస్వామి జటా జూటీలోకి చేరకుంటే విరుచుకుపడు సురగంగకు విలువేముంది అని. దీన్నే యాసీజ్గా ఇంగ్లీష్లోకి తర్జమా చేసి డివిజన్ బెంచ్లో ఆర్గ్యూ చేసి నేను మార్కులు కొట్టేశాను. ఏమని? In India our rivers adorn the dark tresses of the powerful gods in heaven, on earth become myth and matter have parted వేసి రకరకాలుగా కలిపారు. దీన్ని ఎందుకు చెప్తున్నానంటే మాతృభాషలో ముఖ్యంగా కానీ మనం బాగా చదవగలిగితే ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ అనేది పెద్ద కష్టపడకుండానే నేర్చుకోవచ్చు. అదే ఇంగ్లీష్లో కానీ ఇంగ్లీష్లో కానీ నేర్చుకునే విధంలో అంత త్వరగా మనం నేర్చుకోలేకపోతాము. ఈ భాషని మనమంతా బ్రతికించుకోవాలనుకుంటే ప్రపంచంలో ఉన్న అందరూ తెలుగు వాళ్ళు కూడా కలవరించి, కలవరిస్తే, కలవరిస్తే కలవరించి కలవరిస్తే కళవరిస్తే మన మాతృభాష చల్లగా ఉంటుంది. అద్భుతమైన భాష ఎప్పుడూ మిగిలే ఉంటుంది, మనకు ఆనందాన్ని మిగులుస్తుంది. వచ్చే జనరేషన్స్ కూడా ఈ మాతృభాషను మనం అద్భుతంగా అందించగలుగుతామని చెప్పేసి మనస్ఫూర్తిగా నమ్ముతూ నా ఈ ఉపన్యాసాన్ని శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, కొన్ని కొన్ని కట్ చేసేవి కాబట్టి అవి తీసేయండి. Thank you very much నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నగేష్ గారు, మీ కత్తిరింపులేం లేవు.